హలో అండి, welcome to my channel. శివుడిని దేవాది దేవుడు, ఆది దేవుడు అని అంటారు. ముల్లోకాల యొక్క ఆది మరియు అంతాన్ని చూడగల శక్తి కేవలం శివుడికి మాత్రమే ఉంటుంది. ఈ ప్రపంచంలోని అన్ని అతీంద్రియ శక్తులు అతని ఆధీనంలో ఉంటాయి. అయితే శివుడు ఎలా జన్మించి ఉంటాడు అనే సందేహం మీకు ఒక్కసారైనా వచ్చిందా లేదా? ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. దీనితో పాటు అతని తల్లి ఎవరు మరియు అతని తండ్రి పేరేమిటి, అతను ఎక్కడ ఉన్నాడు, అతని గురువు పేరేమిటి, అతని శిష్యుల పేరేమిటి, అతను ఏ ఊర్లో ఉన్నవాడు అని ఎన్నో ప్రశ్నలు మన మనసులో తలెత్తుతూనే ఉంటాయి. మరెన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడి జన్మకు సంబంధించి శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభువు అని అంటారు. అంటే అతని పుట్టుకకు తానే అని అర్థం. శివుడికి తల్లి తండ్రి అంటూ ఎవరూ లేరు. ఈ కారణంగానే శివుడు పంచభూతాలకు అతీతుడు. శివుడికి జననం తప్ప మరణం ఉండదు. అందుకే అతనికి మృత్యుభయం కూడా ఉండదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి ఒక ప్రస్తావన ఉంది. విష్ణు పురాణం ప్రకారం విష్ణువు నుదుటి నుండి వెలువడే కిరణాల నుండి శివుడు పుట్టుక జరిగింది. అతని నాభి నుండి వచ్చిన పద్మం నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. కానీ మరోవైపు విష్ణువు జననం గురించి శివపురాణంలో శివుడు తన కాళ్ళను మర్దనా చేసుకుంటుండగా ఆ మురికి నుంచి శ్రీ మహావిష్ణువు జన్మించాడు అని. ఇవి రెండిట్లో విష్ణు పురాణం మరియు శివపురాణం ఒకదానితో ఒకటి పూర్తి కాకుండానే ఉంది. అంటే విష్ణు పురాణం విష్ణు భగవానుడిని ఆదిదేవుడిగా కనిపిస్తాడు. అలాగే శివపురాణం మహాదేవుడిని ఆదిదేవుడిగా చూస్తుంది. ఇలా అయితే వీరిద్దరిలో ఎవరు ఎవరిని సృష్టించారు అనేది చెప్పడం చాలా కష్టం. ఈ రెండు కథలను పక్కకు పెడితే శివుడి జననం గురించి మరో కథ బాగా ప్రాచుర్యంలో ఉంది. ఈ కథను మీరు కూడా చాలాసార్లు వినే ఉంటారు. బ్రహ్మ మరియు విష్ణుదేవుడి మధ్య ఒక చర్చ జరిగింది. వారిద్దరిలో నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వివాదం ఏర్పడుతుంది. ఆ సమయంలో మండుతున్న అగ్నిగోళంలా ఆది అంతం లేని ఒక పెద్ద స్తంభం వారిద్దరి మధ్య ప్రత్యక్షమవుతుంది. ఆ స్తంభం ఎక్కడి నుంచి వచ్చిందనే విషయం వారికి తెలియదు. అప్పుడే ఆ స్తంభం నుంచి ఒక శబ్దం వస్తుంది. ఎవరైతే ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతాన్ని కనుక్కుంటారో వాళ్ళే గొప్పవారిగా గుర్తింపు తెచ్చుకుంటారని చెబుతాడు.
ఆ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపం దాల్చి ఆ స్తంభం యొక్క ఆదిని కనుక్కోవడానికి బయలుదేరుతాడు. విష్ణువు వరాహ రూపం దాల్చి స్తంభానికి అంతం ఎక్కడ ఉందో కనుక్కోవడానికి బయలుదేరుతాడు. ఎంత వెతికినా ఆ స్తంభం యొక్క ఆది మరియు అంతాన్ని కనుక్కోలేకపోతారు. ఇద్దరూ ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేస్తారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలోకి వస్తాడు. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ శివుడే అత్యంత శక్తివంతుడు మరియు గొప్పవాడని ఒక నిర్ధారణకు వస్తారు. కాబట్టి శివుడిని మించిన శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే దేవదేవతలు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు సైతం శివుడినే అత్యంత శక్తివంతుడు అని నమ్ముతారు. శివపురాణంలో పూజిస్తారు కారణంగానే శివుడిని స్వయంభూ అని అంటారు. శివుడు బ్రహ్మదేవుడి పుత్రుడిలా ఎలా మారాడో దానికి సంబంధించి విష్ణు పురాణంలో ఒక కథ ఉంటుంది. భూమి, ఆకాశం, పాతాళం మరియు పూర్తి బ్రహ్మాండం నీటిలో మునిగిపోయినప్పుడు విష్ణువు తప్ప మరే ఇతర ప్రాణి ఈ లోకంలో జీవించలేదు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేష తల్పంపై పడుకొని నీటిపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణువు మరియు బ్రహ్మాండ దేవుడు ఈ విశ్వం గురించి మాట్లాడుతున్న సమయంలో శివుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు శివుడిని గుర్తించడానికి నిరాకరిస్తాడు. శివుడికి కోపం వస్తుంది. విష్ణు భగవానుడు బ్రహ్మదేవుడికి దివ్య దృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుడి గురించి గుర్తు చేస్తాడు. ఆ తర్వాత బ్రహ్మ తన తప్పు తెలుసుకుని క్షమాపణలు కోరుతూ తన కుమారుడిగా పుట్టాలి అని కోరుతాడు. శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపున పుడతాను అని మాటిస్తాడు. దీని తర్వాత బ్రహ్మదేవుడు ఈ సృష్టి చేస్తున్నప్పుడు అతడికి ఒక చిన్న పిల్లాడి అవసరం పడుతుంది. అప్పుడే అతనికి శివుడి ఆశీర్వాదం గుర్తొస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడిని ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడి ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావని అన్నప్పుడు ఆ చిన్నారి తనకు ఏ పేరు లేదని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అనే పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీనితో బ్రహ్మ వేరే వేరే పేర్లు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపడు. ఈ విధంగా శివుడు ఏడుపు ఆపేందుకు బ్రహ్మదేవుడు అతనికి 108 పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన 108 పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు శివపురాణం చెబుతుంది. దీని తర్వాత వచ్చేది శ్రీమద్దేవి మహాపురాణం. శ్రీమద్దేవి మహాపురాణంలో శివుని తల్లి మరియు అతని తండ్రి గురించి ప్రస్తావించబడిన సమయంలో శ్రీమద్దేవి మహాపురాణం ప్రకారం ఒకానొక నారద మహర్షి అతని తండ్రి బ్రహ్మదేవుడితో ఈ విశ్వాన్ని ఎవరు సృష్టించారు, అలాగే మహాదేవుడు విష్ణు భగవానుడు మరియు మీ తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుని అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించే త్రిమూర్తుల జన్మరహస్యం గురించి చెబుతాడు. నిజానికి బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులు దుర్గాదేవి మరియు పరమపురుషుడైన సదాశివుడి కలయికతో జన్మించాడని చెబుతాడు. అంటే ప్రకృతి రూపంలో ఉన్న దుర్గాదేవి మా ముగ్గురి తల్లి, పరమపురుషుడైన కాల సదాశివుడు మా తండ్రి అని అంటాడు. పరమపురుషుడైన మా తండ్రి సదాశివుడు ఈ ప్రపంచాన్ని సృష్టించే బాధ్యత నాకు అప్పగించాడు. ఈ సృష్టిని నడిపించే బాధ్యత విష్ణుదేవుడికి మరియు ఈ ప్రపంచంలో ఏ వస్తువునైనా సృష్టించి నాశనం చేసే బాధ్యత, అంటే పరిస్థితిని బట్టి రెండు విధులను నిర్వహించే బాధ్యతను శివుడికి అప్పగించాడు. మా తండ్రి సదాశివుడికి ఈశాన, తత్పురుష, వామదేవ, అఘోరమ మరియు సత్యజోత అను 5 ముఖాలు ఉన్నాయి. ఈ 5 ముఖాలలో ఒక ముఖం నుంచి అకారం, రెండవ ముఖం నుంచి ఉకారం, మూడవ ముఖం నుంచి ముకారం, నాలుగవ ముఖం నుంచి బిందువు, ఐదవ ముఖం నుండి నాదము లేదా శబ్దము ఉద్భవించింది. ఈ 5 ముఖాల నుండి ఉద్భవించిన ఈ శబ్దాలను కలిపి పలికితే ఓం అనే పదం ఏర్పడుతుంది. ఓం అనే పదం మా తండ్రి సదాశివుణ్ణి సూచిస్తుంది. మా తండ్రి సదాశివుణ్ణి మించిన శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే త్రిమూర్తులమైన మేము ఎప్పుడూ ఓంకార నామాన్ని స్మరిస్తూ ఉంటాము అని అంటాడు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం కంటే హిందూ మతంలో ప్రజలు సాధారణంగా సదాశివుణ్ణే ఎక్కువగా పూజిస్తారు. సదాశివుడు శివుని యొక్క అతేంద్రియ మరియు అంతిమ రూపంగా పరిగణించబడుతున్నప్పటికీ ప్రజలు సాధారణంగా పూజించే దేవుడు కేవలం శివుడు. ఇది విన్న నారదుడి మేధస్సు చలించిపోయి తండ్రి బ్రహ్మదేవుడికి నమస్కరించి అక్కడి నుండి సెలవు కోరుతాడు. ఈ వీడియోలో మీరు శివుని గురించి చాలా విషయాలు తెలుసుకున్నారు. అయితే శివుడి దగ్గర ఉన్న విద్య ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నాడు మరియు అతని గురువు ఎవరు అనే ప్రశ్నలకు సమాధానాలు ఇంకా మిగిలే ఉన్నాయి. అయితే శివుడు ఎవరి దగ్గర విద్యను అభ్యసించలేదు. అలాగే శివుడికి ఎవరు గురువుగా ఉండలేదు. బదులుగా శివుడే ఈ లోకానికి ఆది గురువుగా పరిగణించబడ్డాడు. ఈ లోకంలో గురు శిష్యులను ఆయనే ప్రారంభించాడు. ఇది విన్న తర్వాత శివుడు ఎవరికి అతని శిష్యులు ఎవరు అనే ప్రశ్న తలెత్తుతుంది. అయితే గురు శిష్యుల సాంప్రదాయాన్ని ప్రారంభించి బ్రహ్మ మరియు శివుడు ఈ ప్రపంచానికే మొదటి గురువులని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి.
బ్రహ్మదేవుడు గురువుగా తన మానసపుత్రులకు విద్యను బోధిస్తాడు. అలాగే శివుడు గురువుగా తన ఏడుగురు శిష్యులకు మాత్రమే తన జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే శివుడు ఏడుగురు శిష్యులకు గురువు. శివుడు శిష్యులకు గురువుగా ఉన్న నేటి కాలంలో సప్త ఋషుల హోదా ఇవ్వబడింది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please like, share, comment, subscribe.